మొత్తంగా ఏపీలో మంత్రుల శాఖలైతే కేటాయించడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని గుంటూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఈ శాఖల కేటాయింపుకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
పద్మ, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మంత్రులకు సంబంధించినటువంటి శాఖలు కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు జారీ కావడం జరిగింది. అనుకున్న విధంగానే సీనియర్స్ కు ప్రాధాన్యత ఇస్తూ కూడా శాఖల కేటాయింపు జరిగినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. మొత్తం 24 మంది మంత్రులు కేటాయించడం జరిగింది. 24 మంత్రులకు సంబంధించినటువంటి విషయాలు చూసినట్లయితే కనుక ప్రధాన శాఖలు సీనియర్స్ కే అవకాశాలు ఎక్కువగా కల్పించినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ లో మంత్రులు వచ్చేసరికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి సంబంధించి GID, land and road and public entrepreneurs తో పాటు 3 శాఖలు ఆయన వద్ద ఉంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత కొణిదెల పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తో పాటు పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఈ రెండింటితో పాటు అలానే ఆయనకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ తో పాటు ఫారెస్ట్ అండ్ సైన్స్ టెక్నాలజీని కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇక నారా లోకేష్ కు IT శాఖ మంత్రిగా నియమించారు, గతంలో పనిచేస్తున్నారు. అలానే ఆర్టీజీఎస్ కింద కమ్యూనికేషన్ సంబంధించినటువంటి శాఖ కూడా ఆయన పరిధిలోనే ఉండే విధంగా చూడటం జరిగింది. ఇక కింజరాపు అచ్చెన్నాయుడుకి సంబంధించి వ్యవసాయ శాఖ, marketing and animals and husbandry అంటే పశుసంవర్ధక శాఖ, వ్యవసాయ శాఖ కూడా, మార్కెటింగ్ శాఖ 3 అచ్చెన్నాయుడికి కేటాయించినటువంటి మైన్స్ అండ్ జియాలజీ, అలానే ఎక్సైజ్ శాఖ అంటే మైన్స్ కి సంబంధించి తర్వాత ఎక్సైజ్ శాఖకు సంబంధించి కొల్లు రవీంద్రకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇక నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖను అంటే గతంలో స్పీకర్ గా చేసినటువంటి అనుభవం ఉన్న నేపథ్యంలో ఆయనకి పౌర సరఫరా శాఖను కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక మంత్రి నారాయణకు గతంలో మాదిరిగానే municipal administration and urban development శాఖలను కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇంకా రాష్ట్ర హోంమంత్రి అంటూ ప్రచారం జరిగినటువంటి అనితాకే మరలా homes and affairs and disaster management అంటే హోంశాఖను అనితాకి కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక బీజేపీ తరఫున మంత్రిగా అయినటువంటి సత్యకుమార్కి సంబంధించి health, family welfare, medical education అంటే వైద్య విద్యకు సంబంధించినటువంటి విధంగా ఆయనకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఇక నిమ్మల రామానాయుడుకు వాటర్ రిసోర్స్ అండ్ డెవలప్మెంట్ అంటే నీటిపారుదల శాఖను సంబంధించి నిమ్మల రామానాయుడుకు కేటాయించారు. ఇక మహమ్మద్ ఫరూక్ సంబంధించి తో పాటు మైనార్టీ వెల్ఫేర్ ను మహమ్మద్ ఫరూక్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆనం రామనారాయణ రెడ్డికి సీనియర్ మంత్రి గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉన్న నేపథ్యంలో ఆయనకు దేవాదాయ శాఖను కూడా కేటాయించడం జరిగింది. ఇక పయ్యావుల కేసుకు సంబంధించి ఆర్థిక ఫైనాన్స్ అంటే ఆర్థిక శాఖ అలానే శాసనసభ వ్యవహారాలకు సంబంధించి పయ్యావుల కేసుకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక అనగాని సత్యప్రసాద్ కు revenue and registration and stamps అంటే రెవెన్యూ శాఖతో పాటు రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ కూడా అనగాని సత్యప్రసాద్ కు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఇక కొలుసు పార్థసారథికి గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఆయనకి హౌసింగ్ అండ్ ఐఎంపీఆర్ అంటే ముఖ్యంగా చూసినట్లయితే కనుక హౌసింగ్ మంత్రిగాను ఐఎంపీఆర్ మంత్రిగా ఐఎంపీఆర్ రెండు చూసే విధంగా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇక డోలా బాల వీరాంజనేయులకు సంబంధించి చూసుకుంటే ఎస్సీ ఎస్టీ అంటే సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ సంబంధించినటువంటి బాధ్యతలు అప్పగించడం జరిగింది. రవికుమార్ అలానే కందుల దుర్గేష్ జనసేన నుంచి వచ్చిన కందుల దుర్గేష్ కు రెండు శాఖలు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అంటే కూడా కేటాయించారు. ఇక చూసుకున్నట్లయితే కనుక సవితకు బీసీ వెల్ఫేర్ శాఖను కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అలానే కొండపల్లి శ్రీనివాస్ కు సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ రిలేషన్స్ కు సంబంధించినటువంటి శాఖలను కేటాయించారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ లో మంత్రులకు సంబంధించి ప్రధాన శాఖలకు సీనియర్లకే అవకాశం కల్పించారు. కొత్తగా ఎన్నికైన వారికి వారికి సంబంధించినటువంటి అనుభవం కోసం 1.5 శాఖలను కేటాయించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. వీటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక నారా లోకేష్ IT శాఖ మంత్రిగాను, అలాగే మనోహర్ మంత్రిగా కూడా స్వీకరించడానికి
శ్రీనివాస్ చెప్పండి, అనుకున్నట్లుగానే ఈ శాఖల కేటాయింపు జరిగినట్లేనా, లేదంటే ఇందులో ఏమన్నా చూసుకోవడానికి ప్లస్లో మైనస్ లాంటివి ఏమైనా ఉన్నాయా? అదేవిధంగా హోంమంత్రికి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా మరొక పేరు వినిపించినా ఇప్పుడు వంగలపూడి అనితకి కేటాయించారు. సో దీనికి సంబంధించి కూడా ఎలాంటి చర్చ అయినా జరుగుతుందా? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి అసలు?
అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ లో మొదటి నుంచి హోంమంత్రి పవన్ కళ్యాణ్ అంటూ ప్రచారం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ కు హోంమంత్రిగా చేసేటువంటి ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఆయనకు ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖనే అప్పగించడం జరిగింది. రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎం గా అంటే చంద్రబాబు నాయుడు సీఎం తర్వాత డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఉండే విధంగా కూడా ఇవ్వడం జరిగింది. అయితే అలానే గతంలోనే ఆ మహిళలకు హోంశాఖ ఇష్యూ కూడా గత 2 పర్యాములు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ రివాజుని కొనసాగించే విధంగానే మళ్ళీ ఇక్కడ కూడా లేడీకే అంటే మహిళలకే హోంశాఖ మంత్రి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే రాష్ట్రంలో మొదటి నుంచి అనుకున్న విధంగానే సీనియర్లుగా ఉన్నటువంటి నారా లోకేష్ గాని, పొంగూరు నారాయణ గాని, ఆనం రామనారాయణ రెడ్డి గాని, నాదెండ్ల మనోహర్ గాని వీరందరికీ కూడా ప్రాధాన్యత, అత్యధిక ప్రాధాన్యత ఉన్న శాఖలే ఇవ్వడం జరిగింది. అలానే పయ్యావుల కేశవ్ కూడా చూసుకున్నట్లయితే కనుక శాసనసభ పక్ష వ్యవహారాలు కూడా ఆయనకే అప్పగించినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ శాఖలకు సంబంధించి రానున్న 2-3 రోజుల్లో వాళ్ళు బాధ్యతలు పూర్తి స్థాయిలో నిర్వహించడానికి కూడా బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రచారాలన్నిటికీ ఫుల్ స్టాప్ పడుతూ కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేయనున్నారు.
Right, thank you Srinivas. మొత్తంగా అయితే ఏపీలో మంత్రులకైతే శాఖలను కేటాయించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ తీసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖనైతే కేటాయించడం జరిగింది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖనైతే కేటాయించినట్లుగా అయితే తెలుస్తోంది. పొంగూరు నారాయణకి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖనైతే కేటాయించినట్లుగా తెలుస్తోంది. ఇక అదేవిధంగా వంగలపూడి అనితకు హోంశాఖ, విపత్తు నిర్వహణ శాఖనైతే కేటాయించినట్లుగా అయితే తెలుస్తోంది. మొత్తంగా సత్యకుమార్ యాదవ్కు ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, మెడికల్ ఎడ్యుకేషన్ శాఖనైతే కేటాయించినట్లుగా అయితే తెలుస్తా ఉంది. అదేవిధంగా నిమ్మల రామానాయుడుకు జల వనరుల అభివృద్ధి శాఖనైతే కేటాయించినట్లుగా అయితే తెలుస్తోంది. నారా లోకేష్ కు మానవ వనరులు, IT and communications శాఖనైతే కేటాయించారు. ఎన్ఎండి ఫరూక్ న్యాయ, మైనార్టీ సంక్షేమం శాఖనైతే కేటాయించినట్లుగా అయితే తెలుస్తోంది. అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖనైతే కేటాయించినట్లుగా తెలుస్తోంది. ఇక పయ్యావుల కేశవ్కు ఆర్థిక ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్సెస్, శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన శాఖలనైతే కేటాయించడం జరిగింది. అనగాని సత్యప్రసాద్కు రెవెన్యూ శాఖనైతే కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఈయన రేపల్లి నియోజకవర్గం నుంచి గెలుపొందారు. అదేవిధంగా కొలుసు పార్థసారథికి ఐఎన్పిఆర్ శాఖనైతే కేటాయించినట్లుగా తెలుస్తోంది.